ఉచితంగా పదిహేను వినాయక విగ్రహాలను పంపిణీ చేసిన భాను ప్రకాష్. వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించేందుకు ఆసక్తిగా ఉండి ఆర్థిక స్తోమత లేని వారి కోసం ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుడు, ఆంధ్ర అంబేద్కర్ కోనసీమ జిల్లా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు గుత్తుల భానుప్రకాష్ ఐదు అడుగుల గల పదిహేను వినాయక విగ్రహాలను మండలానికి ఒకటి చొప్పున మా పట్టణంలోని స్థానిక గ్రౌండ్ పార్క్ హోటల్ వద్ద శనివారం వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఉత్తరాదిన గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారని, అలాగే కోనసీమ ప్రాంతంలో కూడా జరపాలన్న ఆకాంక్షతో రాష్ట్రంలో మొదటిసారిగా గణేష్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఇటీవల సీఎం చంద్రబాబును కమిటీ తరపున కలవడం జరిగిందని తెలిపారు. ఉత్సవాలు నిర్వహించే మండపాలకు ఉచిత విద్యుత్, అలాగే నిమజ్జనం రోజున ఉచిత క్రేన్ సదుపాయాన్ని కల్పించుకోవాలని కల్పించాలని తాము సీఎంను కోరినట్లు వెల్లడించారు. తెలంగాణ తరహాలో కోనసీమలో కూడా ఒకే రోజున గణేశ నిమజ్జనం జరిపేందుకు అన్ని ఉత్సవ కమిటీలతో చర్చలు జరుపుతామని భానుప్రకాష్ అన్నారు. ఆర్గానిక్ రంగులతో కూడిన ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలని తాము పంపిణీ చేసినట్లు ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో హిందూ ధార్మిక సంఘాల నేతలు, ప్రతినిధులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, శ్రీరామ్ గారు గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతేష్ మహారాజ్ కి.
భారత్ గో మాతాకు అయోధ్య.
గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
అరే బాబు, నువ్వు వచ్చేసే, ఆ ఫోటోలు అయిపోయి ఒక కుర్రోని రమ్మని.
వెంకటకృష్ణ, నేను రావి ఫౌండేషన్ సెక్రటరీగా ఉన్నాను. మా రావి ఫౌండేషన్ ఆ, స్వచ్ఛంద సేవ చేసే యువకులంతా కూడా ప్రతి సంవత్సరం వినాయకుడిని మందిరాన్ని ఏర్పాటు చేసుకుని వినాయక చవితి చేయడం మాకు ఆనవాయితీగా ఉంది. ఈ సంవత్సరం భానుప్రకాష్ గారు పదకొండు గ్రామాల్లో, ఆరు మండలాలకు చెందిన పదకొండు గ్రామాల్లో వినాయక విగ్రహాలు ఇస్తున్నారని తెలిసి మేము దానికి స్వచ్ఛందంగా సహాయం చేయడంతో పాటు మేము మాకు కూడా ఒక విగ్రహాన్ని అందించారు. ఈ విగ్రహంతో పాటు భానుప్రకాష్ గారు మన వినాయక నిమజ్జనాల దగ్గర నుంచి వినాయక చవితి పందిళ్ళు ఏ విధంగా ఉండాలి, దాంట్లో యువత ఏ విధంగా ఉండాలి, సో ఏ విధమైనటువంటి ఆ అశ్లీలానికి అశ్లీలానికి మనం తావివ్వకుండా ఆ భక్తి పరవశంతో కూడిన విధంగా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి, అదే విధంగా వినాయక చవితి సందర్భంగా పర్యావరణానికి మనం ఏ విధంగా మంచి చేస్తున్నామో, వినాయక చవితిలో ఉన్న అంతరార్థం ఏంటో మన పిల్లలకి తెలిసే విధంగా తెలియజేయాలని చెప్పి విగ్రహాలతో పాటు ఒక ఆ మంచి సందేశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదే విధంగా హైందవ శక్తిని సంఘటితం చేయాలనే ఉద్దేశంతో భానుప్రకాష్ గారు చేస్తున్న ఈ మంచి ప్రయత్నానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. రావి ఫౌండేషన్ తరపున మేము ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. Nedunuru Ravi.
అండి, పాసిర్లపూడి నుంచి వచ్చాము. మా ఇంటి దగ్గర పిల్లలు ఏదో సరదాగా చేద్దామని ఒక చిన్న కార్యక్రమం స్టార్ట్ చేశారు. తర్వాత అలా కంటిన్యూ చేస్తున్నామండి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఈ ఇయర్ మన భానుప్రసాద్ గారు మేము విగ్రహాలు ఇస్తామని చెప్పేసి ఫ్రీగా ఇవ్వడంతో మేము కూడా ఆనందంగా తీసుకెళ్ళడానికి వచ్చామండి. ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇది ఇవ్వడానికి కారణం హిందూ సాంప్రదాయం నిలబడాలి, ఆ మన ముందు నుంచి వస్తున్న ఇటువంటి ఒక కార్యక్రమం కూడా ఇంకా బాగా జరగాలనే ఒక ఆలోచనతో ఆయన అందరికీ కూడా ఫ్రీగా విగ్రహాలు స్పాన్సర్ చేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇలా ఇవ్వడం వల్ల మా కార్యక్రమం కూడా ఇంకా బాగా జరిపించి ఆయన ఉద్దేశాలన్నీ కూడా మంచిగా చెయ్యాలని చాలా ఆనందంగా ఉన్నామండి.
జై శ్రీరామ్ అండి. వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ కొన్ని మన చుట్టూరు ఉన్న విలేజెస్లో వాళ్ళు గణేష్ ఉత్సవం చేయాలనుకున్నా వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల చేయలేకపోతున్నారు. సో నా ఉద్దేశం అందరికీ కూడా ఫెస్టివల్ చాలా గ్రేట్ ఫెస్టివల్, ఇది చాలా ముఖ్యమైన ఫెస్టివల్, మనం అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని అందరికీ కూడా నా సైడ్ నుంచి తోచింది నేను చేస్తున్నాను. జై శ్రీరామ్. అంటే నేను చిన్నప్పటి నుంచి బయట ఉండి వచ్చాను, నేను డిఫెన్స్ ఫోర్సెస్లో చేశాను. సో బయట పంజాబ్, నార్త్ ఇండియా, మహారాష్ట్ర అందరూ కూడా చాలా ఘనంగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్. ఇక్కడ కూడా అందరం కలిసి చేయాలి అని. మెయిన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఏపీ గణేష్ ఉత్సవ సమితి లేదు. సో రీసెంట్గా ఒక గణేష్ ఉత్సవ సమితి మేము ఫామ్ చేసి గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మాకు సహాయం కావాలంటే ప్రజెంట్ గవర్నమెంట్ మేమందరం మా రిక్వెస్ట్ని ఆనర్ చేసి గవర్నమెంట్ కూడా మా అందరికీ కూడా ఎక్కడైనా క్రెయిన్స్ ప్రొవైడ్ చేయాలన్నా పర్మిషన్స్ అన్నా ఆన్లైన్ టూలో స్టార్ట్ చేశారు. దానివల్ల చాలా ఈజీ అయిపోయింది. పర్మిషన్స్ కూడా ఆన్లైన్లో చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవాళ ఒక ఫోర్ ఫీట్ విగ్రహాలు, ఫోర్ టు ఫైవ్ ఫీట్ ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా నేను డొనేట్ చేద్దాం అనుకున్నాను. ఎస్సీ ఎస్టీ విలేజెస్ మోస్ట్లీ, ఎందుకంటే అక్కడ కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నారు, వాళ్ళందరూ చేయాలనుకున్నాను. నా దగ్గరకు వచ్చి చాలామంది అన్నారు, సరే అయితే నేను చేస్తాను. ఈ కలర్స్ కూడా అన్నీ ఆర్గానిక్ కలర్స్ ఇవి ఇవి పిఓపి, ఎందుకంటే ఇప్పుడు మన రీసెంట్ రిపోర్ట్లో పిఓపి బాగుంది అన్నది గవర్నమెంట్ నుంచే రిపోర్ట్ వచ్చింది, you can check back. ఈ కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్స్, వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి, హాని కాదు. సో అందుకని మేము స్పెసిఫిక్గా ఈ ఆర్గానిక్ కలర్స్ అన్నీ కూడా వేయించి మీ అందరికీ కూడా ఇస్తున్నాం. Thank you అండి.